హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈరోజు పీరీల పండుగకు స్పెషల్గా ఈ స్వీట్ అయితే చేస్తారు. ఇది నైవేద్యం లాగా పీరీల దగ్గర పెడతారు. అయితే ఇది మలీల ముద్దలు అంటారు. దీన్ని తెలంగాణ సైడ్ చేస్తారు. అయితే ఇందులో కూడా చాలా డిఫరెన్స్లో ఉంటాయి. గోధుమ పిండితో చేసే వాళ్ళు ఉంటారు, బియ్య పిండితో చేసే వాళ్ళు ఉంటారు, జొన్న పిండితో చేసే వాళ్ళు ఉంటారు. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండికి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నార్మల్గా చపాతీ పిండి ఎలా కలుపుతామో అలానే వాటర్ వేసుకొని నార్మల్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కానీ కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది. ఇలా పిండి మంచిగా ఫస్ట్ నెయ్యితోని మంచిగా కలుపుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది కూడా అందరు ఒకేలాగా చేయరు. ఇక్కడ నెయ్యితో కలిపేసుకున్నాక తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. కానీ కొంచెం గట్టిగా చేసుకోవాలి, మరీ అంత సాఫ్ట్గా కలపన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు కూడా నానని అవసరం లేదు. ఎక్కువసేపు నానినా మనకు మెత్తగా అయిపోతుంది పిండి. అలా కాకుండా వెంటనే కూడా చేసేసుకోవచ్చు. ఇలా బాల్స్ లాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా చపాతీలు ఎలా ప్రిపేర్ చేస్తామో అలా చపాతీలు అయితే కొంచెం పిండి వేసేసుకొని చపాతీలాగా చేసి ఒత్తేసుకోవాలి. అయితే ఇది మరీ సన్నగా చేయని అవసరం లేదు. ఈ చపాతీ కూడా కొంచెం లావుగానే చేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి వేసుకొని చపాతీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ చపాతీలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు చపాతీలతో మాత్రమే చేస్తున్నాను. ఇలా రెండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకోవాలి. ఇలా తవా పెట్టుకొని తవా మంచిగా వేడయ్యాక ఈ చపాతీలను అయితే కాల్చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గానే కాలుస్తున్నాను, దీనిపైన నెయ్యి కానీ ఏం వేయట్లేదు. ఇలా తిప్పుకుంటూ మంచిగా కాల్చేసుకోవాలి. మీరు బియ్య రొట్టెతోని కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో జొన్న రొట్టెతో కూడా చేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మనకు చపాతీ మంచిగా కాలితే సరిపోతుంది దీనికి. మీకు కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు పైనుంచి. నేనైతే ఇక్కడ ఏం వేయలేదు, డైరెక్ట్గా ఊరికేనే కాల్చేసాను. ఇప్పుడు తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలానే ఇంకో చపాతి కూడా ఇలానే కాల్చేసుకున్నాను. ఇది ప్రాసెస్ అనేది వేడి మీదే జరగాలి. వేడి మీద అయితేనే మనకు పర్ఫెక్ట్గా లడ్డు అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు చపాతీలు రెండు కాల్చేసుకున్నాను కదా. ఇప్పుడు వెంటనే దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం చెయ్యి కాలుతుంది, జాగ్రత్తగా చేసుకోండి.
దీనికి ఒకవేళ మీరు బెల్లం వాడేది ఉంటే బెల్లంని ఫస్టే తురిమి పెట్టుకోవాలి, ముద్ద బెల్లం అయితే. లేదు నేను ఇక్కడ పొడి బెల్లం వాడుతున్నాను, సో డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా వేడిమినే ఫటాఫట్గా తొందర తొందరగా చుంచేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోండి ముక్కల్ని. కొంతమంది మిక్సీలో వేస్తారు, కొంచెం పొడి పొడిగా వస్తుంది అలా చేయడం వల్ల. కానీ ఇలా కొంచెం కట్ చేస్తే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇందులో కొద్దిగంత సోంపు వేయాలి, దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. అలానే ఒక హాఫ్ కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నాను నేనైతే ఇక్కడ. మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది స్వీట్గా తింటారు, కొంతమంది కొంచెం సప్పగా తింటారు. అలా కాకుండా ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కరిగించిన నెయ్యి వేసుకున్నాను. అలానే కొంచెం ఇలాచీ పౌడర్, మంచి టేస్ట్ వస్తుంది. మంచి స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇది వేడి మీదనే మనకు బెల్లం అనేది కరిగిపోతుంది. మీరు ముద్ద బెల్లం తీసుకున్నా కానీ ఇలా వేడి మీదనే కలిపేసుకోవాలి. అప్పుడే మనకు బెల్లం కరిగి మంచిగా ముద్దలాగా వస్తుంది. ఒకవేళ మీరు మిక్సీ చేసుకుంటే చేసుకోవచ్చు. పాతకాలం వాళ్ళైతే రోట్లో వేసి దంచేవాళ్ళు, అలా కూడా మనకు తొందరగా ముద్ద వస్తుంది. మీ దగ్గర రోల్ ఉంటే బెస్ట్ రోట్లో వేసి దంచుకోండి, అప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రోట్లో వేసి దంచితే. మిక్సీలో వేస్తే ఏంటంటే మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది మొత్తము. అలా కాకుండా కొంచెం అక్కడక్కడ ఇలా ముక్కలు తగిలితే చాలా బాగుంటాయి. మీకు ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేయాలి వేడి మీదనే. మీకు ఒకవేళ రావట్లేదు ముద్ద అనుకుంటే ఒకవేళ కొంచెం వేడి నెయ్యి వేసుకోండి, లేదు అంటే ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టేసుకొని తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే మనకు దగ్గరకు వస్తుంది, కొంచెం ముద్దలాగా వస్తుంది. కలుపుతుంటే అంటే బెల్లం కరిగే కొద్దీ మనకు అది ముద్దలాగా వస్తుంది. మనకు చపాతీలు వేడిగానే ఉన్నాయి కాబట్టి బెల్లం ఆటోమేటిక్గా కరిగిపోతుంది. చూసారా, ఫుల్గా ముద్దలాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవడమే. ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఎప్పుడైనా చపాతీలు ఇంట్లో మిగిలినా కానీ ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ బెల్లాన్ని కరిగించుకొని చేసుకోవాలి, అప్పుడు మనకు ఇలా ఉండలాగా వస్తుంది. కానీ అది టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లడ్డూలలాగా చుట్టేసుకోవడమే. చూసారా, మల్లీల ముద్దలు రెడీ అయిపోయాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే మీ సైడ్ మొహరంకి ఏం చేస్తారు, పీరీల దగ్గర ఏం చేస్తారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.